To our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు అండి. ఆ సీతారామచంద్రమూర్తి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో కలకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేద్దాము. 2025వ సంవత్సరంలో శ్రీరామనవమి పండుగ ఎప్పుడు, ఏ తేదీన వచ్చింది, నవమి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, పునర్వసు నక్షత్రం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, ఈ రోజున శ్రీరామచంద్రమూర్తికి పూజ ఏ సమయంలో చేసుకోవాలి, ఈ రోజున స్వామివారికి తప్పకుండా నివేదించవలసిన నైవేద్యాలేమిటి, చదవలసిన శ్లోకాలేమిటి, స్తోత్రాలేమిటి, అలాగే ఎంతో కాలం నుండి వివాహం కానివారు, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా వివాహం కానివారు ఈ రోజున నేను చెప్పిన ఈ ఒక్క చిన్న పని చేయండి. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు కలిగి త్వరలోనే మీకు వివాహం అనేది జరుగుతుందండి. ఏం చేయాలి ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలియజేస్తానండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రము కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహానీయుని జన్మదినాన్ని ప్రజలు శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడు అయింది కూడా ఇదే రోజు. అంతేకాకుండా ఈ రోజునే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. ఈ చైత్ర శుద్ధ నవమి నాడు భద్రాచలంలో సీతారాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుతారు. శ్రీరాముడు రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలని ఎలా గౌరవించాలి, ఎలా కాపాడుకోవాలి అని ఆచరించి చూపించాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపిస్తే సకల శుభాలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. పెళ్లి కాని ఆడపిల్లలు వివాహంలో ఏమైనా అడ్డంకులు ఉన్నా కూడా సీతారాముల వారి కళ్యాణంలోని అక్షింతలను తలపై వేసుకుంటే అన్ని అడ్డంకులు తొలగిపోయి వెంటనే వివాహం అనేది జరుగుతుంది. 2025వ సంవత్సరంలో శ్రీరామనవమి పండుగ స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం చైత్రమాసం వసంత ఋతువు శుక్లపక్షం నవమి తిథి ప్రారంభం ఏప్రిల్ 5వ తేదీ శనివారం రాత్రి 12:27 ప్రారంభమయ్యి ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం రాత్రి 11:32 వరకు నవమి తిథి అయితే ఉంటుందండి. మనకు హిందూ చాంద్రమానం ప్రకారం ఏ పండుగనైనా సరే సూర్యోదయంతో ఏ తిథి అయితే ఉందో ఆ తిథిని మనం పరిగణనలోకి తీసుకుంటాం. కాబట్టి నవమి తిథి సూర్యోదయంతో ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం రోజున ఉంది కనుక ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం రోజునే మనము శ్రీరామనవమి పండుగను అనేది జరుపుకోవాలి. ఈరోజు నక్షత్రం పునర్వసు పగలు 10 గంటల 2 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పుష్యమి నక్షత్రం ప్రారంభం అవుతుంది. ఈ రోజున శ్రీరామచంద్రమూర్తికి పూజ చేయుటకు శుభ సమయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే అశుభ సమయాలు కూడా ఎప్పుడెప్పుడు ఉన్నాయో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా అశుభ సమయాలు ఎప్పుడు ఉన్నాయో తెలుసుకుందామండి. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4 గంటల 54 నిమిషాల నుండి 6 గంటల 26 నిమిషాల వరకు, యమగండం మధ్యాహ్నం 12 గంటల 18 నిమిషాల నుండి 1 గంట 50 నిమిషాల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 48 నిమిషాల నుండి 5 గంటల 37 నిమిషాల వరకు, వర్జ్యం మధ్యాహ్నం 1 గంట 49 నిమిషాల నుండి 3 గంటల 28 నిమిషాల వరకు ఉంటుందండి. ఇవి అశుభ సమయాలు. ఇప్పుడు శుభ సమయాల గురించి తెలుసుకుందాము. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 33 నిమిషాల నుండి 5 గంటల 21 నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో వీలైన వారు పూజ చేసుకోవచ్చు. శ్రీరామచంద్రమూర్తికి పూజ అనేది చేసుకోవాలండి. ఈ సమయంలో చేసుకోవాలి. ఒకవేళ ఆ సమయంలో వీలు కాని వారు ఈ రోజున అభిజిత్ ముహూర్తాలు 11 గంటల 53 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 43 నిమిషాల వరకు అయితే అభిజిత్ ముహూర్తం అయితే ఉంటుంది. ఈ సమయం అయితే చాలా మంచిది. ఎందుకంటే అభిజిత్ ముహూర్తంలోనే శ్రీరామచంద్రమూర్తి జన్మించారు. అలాగే సీతారాముల కళ్యాణం కూడా జరిగింది ఈ సమయంలోనే అండి. కాబట్టి వీలైనంత వరకు ఈ సమయంలోనే స్వామివారికి పూజ అనేది చేసుకోండి. అలాగే శ్రీరామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సీతారాముల కళ్యాణం అనేది వీక్షించండి. ఈ రోజున స్వామివారికి 5 ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే తులసిమాలను సమర్పించండి. ఈ రోజున రామాలయాన్ని దర్శించుకుని దేవాలయంలో పంచామృతాలతో అభిషేకం చేయించి, అలాగే శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారాముల కళ్యాణం మొదలు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే గనుక అనుకున్న కార్యాల్లో అన్నీ దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సంపత్తులు అనేవి చేకూరుతాయండి. అలాగే శ్రీరామనవమి రోజున శ్రీరామదేవుని కథవ్రతాన్ని కూడా ఆచరిస్తే చాలా మంచిదండి. అంతేకాకుండా ఈరోజు పూజ చేసే సమయంలో శ్రీరామ అష్టోత్తరాన్ని, శ్రీరామ రక్షా స్తోత్రాన్ని, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రము, శ్రీమద్ రామాయణము మొదలుగున్న స్తోత్రాలతో శ్రీరాముణ్ణి పూజించుకోవాలి. ఈ రోజున స్వామివారికి నైవేద్యంగా పానకము, వడపప్పు, చలివిడి, అలాగే కమలాక అరటిపళ్ళు మొదలుగున్న వాటిని నైవేద్యంగా సమర్పించాలి. సో ఇదండి ఇవాళ వీడియో. 2025వ సంవత్సరంలో శ్రీరామనవమి పండుగ ఎప్పుడు ఏ తేదీని వచ్చింది అన్న పూర్తి విషయాల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
మీకు తెలిసిన వారికి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెంతో భక్తి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.